రైతులు గత కొంతకాలంగా rythu bandhu డబ్బుల కోసం ఎదురుచూస్తున్న వారి నిరీక్షణ ఫలించనుంది. 7 ఎకరాల వరకు పొలమున్న అన్నదాతలకు మాత్రమే rythu bandhu వచ్చే అవకాశాలున్నట్లు తెలుస్తోంది. అయితే IT చెల్లించే వారికి, ప్రభుత్వ ఉద్యోగులకు, ప్రజా ప్రతినిధులకు rythu bandhu కట్టయ్యే ఛాన్స్ ఉందని సమాచారం. ఈ మేరకు రైతు భరోసా మార్గదర్శకాలు సిద్ధం చేసిందట తెలంగాణ ప్రభుత్వం. అంతేకాదు, పీఎం కిసాన్ తరహాలోనే కఠిన నిబంధనలు పెట్టే అవకాశాలున్నట్లు చెప్తున్నారు. కుటుంబంలో ఎంతమంది పేరిట భూమి ఉన్నా అందరిది ఒకే లెక్కన కట్టి కుటుంబం యూనిట్ లాగా తీసుకుని గరిష్టంగా 7 ఎకరాల వరకే rythu bandhu పరిమితం చేసి అంతవరకే రైతు భరోసా ఇచ్చేందుకు సిద్ధమవుతోందట రేవంత్ సర్కార్. ఇకపోతే దసరాకు ముందు రైతు రుణమాఫీ చేసింది. ఇందులో దాదాపు 2 లక్షల రూపాయలు రైతుల లోన్లను ప్రభుత్వం పూర్తిగా మాఫీ చేసింది. అలాగే రైతు భరోసాపై ఖచ్చితమైన లిమిట్ పెట్టాలని చాలా మంది విశ్లేషకులు సూచించినట్లు తెలుస్తోంది. ప్రజాప్రతినిధులుగా ఎన్నికైన వారికి, అధికారులకు సైతం రైతు భరోసా ఇవ్వకూడదని కేబినెట్ సబ్ కమిటీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లినట్లు సమాచారం అందుతుంది. కాగా రైతు భరోసాపై కమిటీ అందించిన నివేదికపై అసెంబ్లీ, కేబినెట్ భేటీలో చర్చించి రైతు భరోసా అమలుపై విధి విధానాలను రూపొందించనున్నట్లు తెలుస్తోంది. కాగా ప్రభుత్వ హామీ ప్రకారం ఈ రైతు భరోసా పథకం కింద ప్రతి రైతుకు సీజన్కు ఒకసారి ఎకరాకు 7,500 రూపాయలు ఇవ్వనున్నారు. ఇది రైతులకు ముందస్తుగా పెట్టుబడిగా ఉపయోగపడుతుంది.